Hi, hello, welcome to Sreekhya. మీరందరూ కూడా టైటిల్ కానివ్వండి లేదా thumbnail చూసింటే దాంట్లో రాశాను అనమాట నేను, జస్ట్ మిస్ కొంచెంలో తప్పిపోయిందని చెప్పేసి. సో ఒక ప్రమాదం అనేది తప్పిపోయింది నిజంగా. సో అది ఎందుకు రాశాను ఏంటి అనేది ఇప్పుడు వీడియో చెప్పబోతున్నాను నేను. సో ఈరోజు జూలై 17th అనమాట. జూలై 15th రోజు అంటే 2 days back night నేను హాయిగా పడుకున్నా. మధ్యరాత్రి 2:30 ఆ టైంలో ఒక ఇన్సిడెంట్ జరిగింది. సో దానివల్ల అయితే నాకు మెంటల్గా, ఫిజికల్గా, దాని తర్వాత ఫైనాన్షియల్గా చాలా వాటిగా లాసెస్ అయ్యాను అనమాట నేను. సో అదేంటి అంటే మీరు ఇక్కడ అబ్జర్వ్ చేస్తే కనుక, సో ఈ కన్ను దగ్గర చూసారా ఎంత వాచిందో ఇక్కడ. సో ఇది చాలా తక్కువ, 2 days తర్వాత తీస్తున్నా కాబట్టి కొంత తక్కువ కనిపిస్తుంది మీకు. సో అంటే ఇప్పుడు ఏం జరిగింది, దీనికి కారణం ఏంటి అనేది మీకు చెప్తాను ఇప్పుడు. సో నేను అలేఖ్య పడుకున్నాం మంచిగా, నైట్ ఫుల్ స్లీప్లో ఉన్నాము. సో సడన్గా ఒక వెయిట్ వచ్చి పడింది నా కన్ను మీద. సో ఆ వెయిట్ ఏంటి అంటే, నేను బెడ్ మీద హెడ్ బోర్డ్ ఉంటుంది కదా, ఆ హెడ్ బోర్డ్ మీద ఒక స్పీకర్స్ అయితే పెట్టామన్నమాట. సో అది పెట్టడం మేము 1 year అవుతుంది. సో 1 yearలో ఎప్పుడూ జరిగింది ఈరోజు మాకు జరిగింది అనమాట, ఒక బ్యాడ్ టైము. సో అది చూపిస్తాం మీకు ఇప్పుడు. అది వచ్చేసి ఇప్పుడు నేను నా ఫేస్ పడుకున్న తర్వాత ఒక 2 feet హైట్లో ఆ హెడ్ బోర్డ్ మీద స్పీకర్ అనేది ఉంటుంది అనమాట. సో మేబీ నిద్రలో నా చేయి తగిలిందో మరి ఏం జరిగిందో కానీ ఆ వైర్ అనేది బయటకు వచ్చినట్టుంది, కనిపిస్తుంది మెల్లగా. నేను లేచి చూసిన తర్వాత ఆ వైర్ నా చేయి తగిలి నిద్రలో అది మీద పడినట్టుంది. ఇక్కడ కరెక్ట్ ఎగ్జాక్ట్ ఇక్కడ పడింది అనమాట, కన్ను కింద, నోస్ అండ్ కన్ను కింద పడింది. దానికి బాడీ అంతా కూడా అవుటర్ ఫ్రేమింగ్ అనేది ఐరన్తో వచ్చింది. సో వచ్చినందుకు చాలా వెయిట్ అనేది పడిపోయేసరికి నాకు వెంటనే నిద్రలో సడన్గా లేచి అరే ఏమైంది చూసుకునేసరికి ఒక వెయిట్ పడింది. అదేంటో చూస్తే పక్కన స్పీకర్ అని తెలిసింది. సో ఇది స్పీకర్. సో నా హెడ్కి ఆల్మోస్ట్ ఒక 2 feet డిస్టెన్స్లో స్పీకర్ ఉంటుంది. సో ఈ వైర్ అనేది బయటకు వచ్చింది. యాక్చువల్లీ నేను అబ్జర్వ్ చేశాను మొన్న, కానీ సరే లోపల పెడదాంలే పెడదాంలే అనుకుంటున్నా, పెట్టలేదు. ఏం జరిగిందంటే నా నిద్రలో ఈ వైర్ ఇలా జరిగింటుంది, ఇలా వచ్చి పడిపోయింది ఫేస్ మీద. అట్లా ఫేస్ మీద ఇది పడ్డందుకు ఈ ఫ్రేమ్ చూసారా, ఈ అవుట్ సైడ్ ఫ్రేమ్ అంతా కూడా కొంచెం ఐరన్తో ఉందన్నమాట. ఈ ఎడ్జ్ వచ్చి పడినని అనుకుంటున్నాను నేను. సో నా ఫేస్ ఇక్కడ ఉందన్నమాట. ఈ స్పీకర్ ఇక్కడ నుంచి డైరెక్ట్ వచ్చి ఇట్లా పట్మని పడిపోయింది. సో పడ్డందుకు అంత డ్యామేజ్ జరిగింది. సో ఇప్పుడు ఐదర్ నేను ఈ స్పీకర్స్ తీసి పడేయాలి, లేదా వీటిని వాల్కి ఫిక్స్ చేయాలి. ఇక్కడ ఎస్, ఇక్కడ మనకి ఈ హోల్డర్ ఇచ్చారు. ఇక్కడ ఈ హోల్డర్తో ఇలా స్పీకర్స్ అన్న హ్యాంగ్ చేయాలి వాల్కి. సో ఏదో ఒకటి చేయాలి. కానీ ఎందుకో ఇంకా ఎప్పుడైనా కూడా నాకు ఇది ఒక భయమే ఉంటుంది. మనకు ఒకటి సంఘటన జరిగినప్పుడు ఈ స్పీకర్స్ ఇక్కడ ఉన్నాయి, ఇంకా రేపు పొద్దున్న నేను ఈ ప్లేస్లో మళ్ళీ ఫిక్స్ చేసినా కూడా, స్క్రూ పెట్టి టైట్గా ఫిక్స్ చేసినా కూడా ఒక భయం అనేది ఉంటుంది. సో తీసేసి వేరే ప్లేస్లో పెట్టడమే బెటర్. ఇవి ఒక వెయిట్ పడింది, అదేంటో చూస్తే పక్కన స్పీకర్ అని తెలిసింది.
అబ్బా నొప్పితోని బా సరేలే ఇంత పెయిన్ అయిపోయింది అని చెప్పి వెంటనే లేచి వాష్రూమ్ వెళ్ళిన. వాష్రూమ్ వెళ్ళి అక్కడ మిర్రర్లో చూసుకుంటే అసలు లైట్గా రెడ్ కలర్ మార్క్ ఉండే ఇక్కడ. అచ్చా అని చెప్పి ఓకేలే సరేలే అని చెప్పేసి పడుకున్నా మళ్ళీ వచ్చి. ఎందుకంటే ఆ టైంలో ఫుల్ నిద్రలో ఉంటాం కదా, సో సడన్గా లేవలేదు, వచ్చి పడుకున్నా. 4, 4:30 ఆ టైంకి మళ్ళీ మేల్కైంది. ఎందుకు అని అంటే పెయిన్ వల్ల చాలా దగ్గు వచ్చింది అండ్ పెయిన్ వచ్చింది. సో మళ్ళీ వాష్రూమ్ వెళ్ళి దగ్గుతూ ఉంటే నాకు బ్లడ్ అనేది పడింది. సో అది నోస్లో నుంచి మౌత్లో వెళ్తుంది కదా మనం, సో యూజువల్గా ఇంటేక్ చేసుకున్నప్పుడు కానీ ఆ ఫ్లమ్ అనేది ఉంటుందో అది వెళ్తుంది కాబట్టి అది నేను ఉమ్మేస్తే దానిలో బ్లడ్ వచ్చింది. ఆ టైంలో స్టార్ట్ అయింది చూడండి భయం నాకు, అసలు ఏమైంది ఏంది అనుకున్నా. సో ఓకే, ముక్కుకి యూజువల్గా ఏదైనా బాల్స్ చాలా తగిలినాయి చిన్నప్పుడు క్రికెట్ ఆడుతుంటే మేము, బాల్ తగిలింది వెంటనే రక్తం వచ్చేయడము. సో చాలా సెన్సిటివ్ పార్ట్ కదా, సో ఆ ఉద్దేశంతో సరే తగిలింది కదా బ్లడ్ వచ్చిందేమో అని చెప్పి ఎవరిని డిస్టర్బ్ చేయలేదు. సో అలాగే లేచి చెప్పాను. చెప్తే వెంటనే హాస్పిటల్ వెళ్దామా, కింద అన్న వాళ్ళకి ఫోన్ చేస్తా అది ఇది అన్నది. సో ఈ టైంలో ఎవ్వరు ఉండరు, ఎందుకు అనవసరంగా ఇబ్బంది పెట్టడం అని చెప్పి నేను చెప్పలేదు. పడుకున్నా. పొద్దున్న లేచి చూసేసరికి ఇంకేంటి మంచిగా ఉబ్బింది పార్ట్ అంతా కూడా, ఇంత లావు అయిపోయింది అనమాట. సరే వెంటనే ఇంకా టెన్షన్ పడిపోయాము, హాస్పిటల్ వెళ్దాం అనుకున్నాము. కానీ ఈవినింగ్ దాకా డాక్టర్స్ అవైలబుల్ లేకుండే. అంటే మేము రెగ్యులర్గా వెళ్ళే డాక్టర్స్ కొంతమంది ఉంటారు కదా, మా నమ్మకంతో ఉండే డాక్టర్స్, ఎప్పుడు వాళ్ళ దగ్గరికి వెళ్తాము ఆ డాక్టర్స్ కొంతమంది ఉంటారు కదా. సో ఆ డాక్టర్ చూస్తే ఈవినింగ్ 5, 5:30 వరకు అవైలబుల్గా లేకుండే. వెంటనే వెళ్ళి అపాయింట్మెంట్ తీసుకొని వచ్చిందనమాట. తీసుకొని వచ్చి సరే వెళ్దామని చెప్పి ఆఫ్టర్నూన్ పడుకున్నా. అసలు ఆ పెయిన్ అనేది అన్బేరబుల్ ఉండింది. సో అసలు ఎంత పెయిన్ అంటే ఫుల్ హెడేక్, ఒక పారాసిటమాల్ పెయిన్ కిల్లర్ వేసుకొని పడుకున్నట్లే. సో అమ్మ కానీ అలేఖ్య వీళ్ళందరూ కూడా కూల్ ప్యాక్ ఇచ్చారన్నమాట పెట్టుకో అని చెప్పేసి. సో కొంచెంసేపు పెట్టుకున్నా, మళ్ళీ అది పెట్టుకోనే కొంచెం మంటలేచింది. సో ఎందుకు మన సొంత వైద్యం చేసుకోవడం, ఫస్ట్ డాక్టర్ దగ్గరికి వెళ్దామని చెప్పి అట్లనే పెయిన్ అంతా భరిస్తూ పడుకున్నా. ఈవినింగ్ వెళ్ళిన తర్వాత ఫస్ట్ డాక్టర్ ఏమన్నారంటే ఎక్స్రే తీసుకో అన్నారు. సో ఫస్ట్ ఎక్స్రే తీసుకొని వచ్చి వెళ్ళి ఎక్స్రేలో చూస్తే నోస్ చూస్తే దీంట్లో ఏం లేదు, అంత మంచిగానే ఉంది, నోస్ బోన్ అయితే ఫ్రాక్చర్ కాలేదు, it's perfect. So okay సరే ఇంకేం ప్రాబ్లమ్స్ ఉన్నాయి, గట్టిగా దెబ్బ అనేది బాగా గట్టి తగిలినందుకు ఆ పెయిన్ వస్తున్నట్టుంది, సరే మందులు చూద్దాం పోతుందేమో అన్నారు. కానీ అసలు ఈ వాపు ఎందుకు వచ్చింది ఇక్కడ అని అడిగారు అనమాట. అడిగితేనే అన్న మేబీ పడిందేమో కదా అంటే, విజన్ మంచిగా ఉందా అంటే విజన్ చాలా బాగుంది, మరి ప్రాబ్లమ్స్ ఇంకేంటి, ఇంకేం అబ్జర్వ్ చేస్తావు నువ్వు చెప్తేనే నేను కూడా ట్రీట్మెంట్ ఇవ్వడానికి ఉంటుంది నాకు, సో ఏం జరిగింది అని యాక్చువల్గా అడిగారు. అడిగితే సార్ ఈ వాపు అనేది ఫస్ట్ కొంచెం ఉండింది, కానీ ఎప్పుడైతే నేను ముక్కు బ్లాక్ అయిపోయింది యాక్చువల్లీ, పడంగానే ఇదంతా కూడా నంబ్ అయిపోయింది. సో సెన్సేషన్ లేదు, ఇప్పటికి కూడా సెన్సేషన్ లేదు, ఎంత గట్టి గిచ్చినా చేసినా సెన్సేషన్ లేదు ఈ రైట్ సైడ్ అంతా కూడా. సో ఈ రైట్ సైడ్ అంతా సెన్సేషన్ లేదు సార్, బ్లాక్ అయిపోయేసరికి నేను యూజువల్గా ఏం చేస్తాము సర్దైనప్పుడు కానీ బ్లాక్ అయినప్పుడు చీత్తాం కదా వెళ్ళి, సో అలా స్నీజ్ చేశాను వాష్రూమ్ వెళ్ళి. అలా స్నీజ్ చేసినప్పుడు వెంటనే లా అయిపోతుంది సార్ ఇది, మళ్ళీ కొంతసేపటి తగ్గిపోతుంది. సో టెన్షన్ అయ్యి నేను ఇంకా తీయలేదు అన్న.
మరి ఈ విషయం నాకు ముందే చెప్పొచ్చు కదా అని అన్నారు. అని కొంచెం సీరియస్గా చూశారు. సో డాక్టర్ దగ్గర ఫస్ట్ వచ్చినప్పుడు నువ్వు ప్రాబ్లమ్స్ అన్ని ఎక్స్ప్లెయిన్ చేయాలి అని అనేసరికి, సారీ సార్ నా తప్పు అయిపోయింది, సో ఇలా నేను స్నీజ్ చేస్తున్నప్పుడు లావ్ అవుతుంది అంటే నువ్వు వెంటనే సిటీ స్కాన్ చేయించాలి దీనికి అని అన్నారు. సిటీ స్కాన్ చూసారంటే సో యూజువల్గా నీకు నోస్ మీద పడింటే నోస్ బోన్ అనేది ఫ్రాక్చర్ అయ్యేది, కానీ కొంచెం పక్కన పడింది అనుకుంటుంది వెయిట్ పడడం కూడా. సో ఇక్కడ ఒక చిన్న డ్యామేజ్ జరిగింటుంది, నువ్వు సిటీ స్కాన్ తీసుకుని నీకు అబ్జర్వ్ చేయాలి నేను చెప్తా అన్నారు. సో డాక్టర్ కూడా ఫుల్ డైలమాలో పెట్టేసిండు. అసలు నాకు ఎంత టెన్షన్, ఇంటికి వచ్చి సిటీ స్కాన్ తీసుకోవాలంటే, అంటే సిటీ స్కాన్ తీసుకోవడం ఏంటి, నువ్వు పడింది స్పీకరే కదా, ఒక 600-700 గ్రామ్స్ ఉంటుంది అది పడింది, ఎందుకు సిటీ స్కాన్ దానికి అసలు ఏమైందంట అంటే ఇట్లా ఒక మేబీ ఈ వాపు వచ్చింది, వాపు రాగానే డాక్టర్ కూడా కొంచెం టెన్షన్ అయ్యి సిటీ స్కాన్ తీసుకురమ్మన్నారంటే వెంటనే వెళ్ళి సిటీ స్కాన్ తీసుకొచ్చామన్నమాట. దాంట్లో ఇంత పెద్ద రిపోర్ట్ ఇచ్చిన తర్వాత అక్కడ ఉంటారు కదా డాక్టర్స్ చూసి ఏమైంది, అసలు ఏమైంది, ప్రాబ్లం ఏంటి, ఎందుకు ఇలా వాచింది, సిటీ స్కాన్ తీసుకోమన్న డాక్టర్ అని అడిగారు ఫస్ట్ స్టార్టింగ్లో. సిటీ స్కాన్ తీసిన తర్వాత సరే వెళ్ళి డాక్టర్ చూపించు, మెడికేషన్ తీసుకో, దీనికి ఇక్కడ ఎయిర్ బ్లాక్ కనిపిస్తుంది నాకు అన్నాడు. అయిపోయా. ఆ డయాగ్నోస్టిక్ సెంటర్ నుంచి హాస్పిటల్ వచ్చేదాకా ఫుల్ టెన్షన్. వచ్చిన తర్వాత సార్ మా డాక్టర్ చూపించామన్నమాట, సార్ ఏమైంది సార్, ప్రాబ్లం ఏంటి సార్ అని చెప్పి. అక్కడ చూస్తే తెలిసింది ఏంటంటే ఈ నోస్ పక్కన ఈ ఐ కింద ఒక చిన్న బోన్ ఉంటుంది. సో ఇలా మీకు అర్థం చేసి చూపిస్తా. సో ఇలా వచ్చేసి బోను ఇట్లా వచ్చేసి ఇక్కడ మెయిన్ నోస్ బోన్ ఉంటుంది, ఇట్లా కింద ఒక ఫ్రేమ్ ఉంటుంది. సో ఇలా మన చీక్స్ దగ్గర సో ఇలా ఫ్రేమ్ ఉంటుంది, ఇదంతా జాల్ అనేది అంత ఉంటుంది. సో ఈ అయితే ఫ్రేమ్ అవుతుందో ఇక్కడ లైట్గా పడ్డందుకు అది క్రాక్ వచ్చింది. అది క్రాక్ రావడంతో ఎయిర్ అనేది నోస్లో నుంచి బయటికి రాకుండా ఇక్కడికి వెళ్ళి ఇక్కడ ఫామ్ అయిపోయింది. ఇందాక ఈ వాపు చూపించాం కదా, సో ఇక్కడ అనేది ఫామ్ అయిపోయింది అనమాట. సో నాకు బాగా భయమైంది సార్, అంటే సర్జికల్గా ఏమైనా ఉంటుందా అంటే నోనో, ఇలాంటి ఒక చిన్నది ఏంటంటే ఈ బోన్స్ అనేవి చాలా సెన్సిటివ్ ఉంటాయి, చాలా డెలికేట్ ఉంటాయి, సన్నగా ఉంటాయి అన్నమాట. వాటికి కొంచెం ఇట్లా ప్రెషర్ పడ్డా కూడా చాలా డేంజర్. సో చాలా జాగ్రత్తగా ఉండాలి. ఈ ఎస్పెషల్లీ ఈ ఐస్, ఈ నోజ్, ఇది చీక్స్ పైన అంత పార్ట్లో చాలా జాగ్రత్తగా ఉండాలి అన్నారు. అవన్నీ కూడా సెల్ఫ్ హీల్ అయిపోతాయి, నువ్వు టెన్షన్ పడకు. మనం చేయాల్సింది అంటే కొంచెం జాగ్రత్తలు ఏంటి అంటే అని కొంచెం జాగ్రత్తలు చెప్పారు. సో దీంట్లో మీకు ట్రై చేస్తే చూపించడానికి ఎలా ఉంటుంది అనేది, ఎలా అయింది అనేది. సో దీంట్లో కనిపిస్తుందా మీకు? ఆహా, దీంట్లో కరెక్ట్ కనిపించడం కాదు. యా, అంటే దీంట్లో మీకు మేబీ లైట్ లేదన్నా కనిపించదేమో. సో ఇక్కడ ఈ బ్లాక్ కలర్ స్పాట్స్ ఏవైతే ఉన్నాయో, ఈ బ్లాక్ కలర్ ఇదంతా కూడా ఎయిర్ ఫామ్ అయిపోయింది. సో మంచిగా యాక్చువల్గా అయితే కరెక్ట్ ప్రాపర్ I ఎలా ఉంటుందంటే ఇలా ఉంటుంది అనమాట. సో ఇలా ప్రాపర్ I ఉంటుంది, కానీ ఇక్కడ ఏంటంటే కొంచెం బ్రేక్ అయ్యి కిందికి వచ్చింది సార్. ఇట్లా ఈ వైట్ కలర్ది కిందికి వచ్చి దీంట్లో అంతా ఎయిర్ ఫామ్ అయిపోయింది.
ఈ ఎయిర్ ఎలా పోతుంది సార్ మరి అని అంటే ఒక 1 వీక్ 10 డేస్ వరకు చీదకూడదు, హెవీ బ్రీత్ తీసుకొని అని అట్లా వదలకూడదు. నేను మౌత్తో వదల, యాక్చువల్లీ నోస్తో వదలకూడదు. సో దానికోసం ఏం చేయాలి, జాగింగ్ అని చేస్తే హెవీ బ్రీత్ వస్తుంది. ఇలాంటివి చేయకూడదు. ఇలాంటి చేయకుండా ఏమవుతుందంటే ఈ ఎయిర్ అయితే ఉందో అది ఆటోమేటిక్గా బయటికి వచ్చేస్తుంది. అది బయటికి రాగానే లోపలదంతా కూడా ఆటోమేటిక్గా వెళ్ళి అతుక్కుంటుంది. దానికోసం మనం కొంచెం కాల్షియం టాబ్లెట్స్ కానివ్వండి, లేదా ఈ బోన్ సంబంధించిన టాబ్లెట్ తీసుకుంటే సరిపోతుంది అని చెప్పి డాక్టర్ కొంచెం ధైర్యం ఇచ్చారు. సో అసలు ఈ వీడియో ఎందుకు తీస్తున్నా అనే దానికి ఒక మెయిన్ రీజన్ ఏంటి అంటే, ఈ ఫేస్ పార్ట్ అనేది ఉందో చాలా సెన్సిటివ్ అనమాట. సో నాకు ఇంత జరిగింది, నేను వెళ్ళి డాక్టర్ వెళ్ళి తెలుసుకొని సిటీ స్కాన్ తీసుకొని ఎక్స్రే తీసుకుంటే తప్ప నాకు తెలియలేదు లోపల ఏం జరిగిందో. బయటికి చూడడానికి ఏమైందిరా బాగానే ఉన్నావు కదా అన్నట్టే ఉంది. సో నేను వెళ్ళి అద్దంలో చూసుకుంటే ఏదో చిన్న దెబ్బ తగిలింది, ఎవడో గుద్దిండో ఏదో తగిలింది, ఏదో బాల్ తగిలిందో, క్రికెట్ ఆడుతుంటే ఇలా వాపు వచ్చింది అన్నట్టుగానే ఉంది. కానీ లోపల ఇంత డ్యామేజ్ జరిగిందనే విషయం మనకు తెలియదు. ఎందుకంటే అంతకంటే పెద్ద దెబ్బలు ఎన్నో తగిలినాయి. తగిలినప్పుడు చేతులకి కాళ్ళకి ఇక్కడ అంత తగిలినాయి, కానీ ఏం కాలే, జస్ట్ ఒక చిన్న దెబ్బ తగిలినట్టు అనిపించింది. ఇలా తుడుచుకున్నాం, హాఫ్ డేలోనో 2-3 అవర్స్లో తగ్గిపోవడం జరిగింది. కానీ ఇదేంటంటే చాలా సెన్సిటివ్ పార్ట్స్ కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండాలంట. సో మీ అందరికి కూడా చెప్తున్నా, not just head board, ఇందాక చూపించిన కదా, హెడ్ బోర్డ్ మీద ఉన్న వస్తువులనే కాకుండా చాలా జరగచ్చు, సిచ్యువేషన్స్ చాలా జరగచ్చు. ఎలా అంటే మనమే ఉరుకుతూ వెళ్ళి కింద పడి తగిలించుకోవడము, లేదా బాల్ తగలడం, క్రికెట్ ఆడుతుంటే బాల్ తగలడము, లేదా స్పోర్ట్స్లో తగలడము, ఇలాంటి చేస్తున్నప్పుడు ఈ పార్ట్ని చాలా జాగ్రత్తగా ఉంచుకోండి. ఎందుకంటే కొన్ని అన్అవాయిడబుల్ సిచ్యువేషన్స్ ఉంటాయి. సో ఎంత జాగ్రత్తగా ఉన్నా కూడా మనకు ఏం చేయలేము. ఎందుకంటే నాలాగా నేను నాకు జరిగినట్టు ఇలా పడుకున్నప్పుడు అది పడుతుందని నేను ఎక్స్పెక్ట్ చేస్తాను, నా కళ్ళలో కూడా ఊహించమనము, అది పడిపోయింది, జరిగిపోయింది. సో అట్లా మీరేమన్నా సిచ్యువేషన్స్లో ఇలా ఉన్నప్పుడు ఏమన్నా అవాయిడ్ చేయొచ్చు అనుకుంటే అలాంటి వాటిని అవాయిడ్ చేసేయండి. ఎందుకంటే చాలా సెన్సిటివ్ పార్ట్ ఇది. ఫైనాన్షియల్ లాస్ జరిగింది, ఇన్ని టెస్ట్లు ఇన్ని స్కాన్లు తీసే వరకు మాకు తడిచి మోపడైంది. ఎందుకంటే ఒక అన్ఎక్స్పెక్టెడ్ ఖర్చు ఇది. మనం సంపాదిస్తాం, ఎంతో సేవ్ చేసుకోవడము, లేదంటే కొన్ని రెగ్యులర్ ఇన్కమ్స్ ఉంటాయి, కానీ హాస్పిటల్ ఖర్చు అనేది అన్ఎక్స్పెక్టెడ్గా వస్తుందన్నమాట. సో వచ్చినప్పుడు ఏమవుతుందంటే సడన్గా మన దగ్గర ఉన్నవి మన దగ్గర లేనివి అన్నీ తీసుకొచ్చి పెట్టాల్సి వస్తుంది. సో బై గాడ్స్ గ్రేస్ నా టైం చాలా బాగుంది కాబట్టి చాలా తక్కువలోనే చాలా చిన్నలోనే పోయింది. ఒక 1 సెంటీమీటర్ ఇటు జరిగిన నోస్ బోన్ ఫ్రాక్చర్ అయ్యేది, సర్జరీ చేయాల్సి వచ్చేది అన్నారు. ఒక 1 సెంటీమీటర్ పైకి వెళ్ళినా కూడా 1 సెంటీమీటర్, నేను చెప్తున్నా 1 సెంటీమీటర్ అంటే ఇంత ప్లేస్లో అది పైకి జరిగినా కూడా ఐబాల్ డ్యామేజ్ అయ్యి ఇంకా అదొక <laughs> పెద్ద రచ్చ అయ్యేదని చెప్పానమాట. సో విజన్ ప్రాబ్లం వచ్చేదో, లేదంటే సర్జరీ చేసేదో, లేదంటే రీప్లేస్మెంటో ఏమేమో అన్నారు ఇంకా. సో ఏదైనా జరగచ్చు అనమాట. సో హెల్త్ విషయంలో మనం చాలా జాగ్రత్తగా ఉండాలి మనము. ఇలాంటి మెయిన్గా ఈ ఫేస్ విషయంలో మాత్రం, ఈ టీత్ వీటి కింద అంటే కొంచెం గట్టిగానే ఉంటాయి బోన్స్ ఇవన్నీ అనుకుంటున్నా, కొంచెం తగిలినా కూడా అడ్జస్ట్ చేసుకోవచ్చేమో, ఒక స్కార్ ఉంటుందో లేదా మచ్చ ఉంటుందో, కానీ ఇలాంటి వాటి చాలా చిన్నవైనా కూడా ఇంత పెద్ద డ్యామేజ్ జరుగుతుంది. సో ఈ వీడియో తీయడానికి ముఖ్య కారణం ఇదే అనమాట.
మీరు మీ ఫేషియల్ దీన్ని చాలా జాగ్రత్తగా ఉంచుకోండి, అంతే. సో స్పోర్ట్స్ ఆడేటప్పుడు కానివ్వండి, లేదా ఏదైనా యాక్టివిటీ చేస్తున్నప్పుడు కానివ్వండి, ఫాస్ట్గా వెళ్ళినప్పుడు కానివ్వండి, మన దేవుడు ఇచ్చిన ఒక మెకానిజం, ఈ బాడీ మెకానిజం అనేది ఎంత బ్రెయిన్ సిగ్నల్ అవుతుందంటే, ఏదైనా పడ్డప్పుడు ఫస్ట్ మనం ఫేస్ని కవర్ చేసుకుంటాము. సో డెఫినెట్గా ఫేస్ అయితే మనం కాన్షియస్లో ఉంటే వెంటనే మనం ఫస్ట్ కవర్ చేసుకునేది ఫేస్ అనమాట. ఏం జరిగినప్పుడు వెంటనే జరిగిపోతాము, లేదంటే కళ్ళు మూసుకుంటాము. సో ఇది మన ఒక దేవుడు ఇచ్చిన ఒక గొప్ప మెషిన్ ఇది, మన బాడీ అనేది. సో కానీ మన అన్కాన్షియస్లో కానీ కొంచెం ఏదైనా స్పీడ్లో వెళ్ళినప్పుడు మనం అనుకోని కొన్ని జరుగుతాయి కదా, అలాంటి వాటిలో వీటి జరుగుతుంది అనమాట. సో బైక్స్ పైన వెళ్ళినప్పుడు డెఫినెట్గా హెల్మెట్ వేసుకోండి. కింద పడ్డా కూడా ఈ పార్ట్ డ్యామేజ్ కాకుండా ఉంటుంది. అట్లీస్ట్ మన స్కల్ పార్ట్ అంతా కూడా హెల్మెట్ డెఫినెట్గా వేసుకోండి. ఆ తర్వాత స్పోర్ట్స్ ఆడినప్పుడు నేను యూజువల్గా సాటర్డే సండేస్ ఇప్పుడు టైం దొరికినప్పుడు మంచి గ్లేజ్ బాల్ మ్యాచ్ ఆడతాం అనమాట. ఒక్కోసారి ఏం చేస్తామంటే, సరే బౌలర్ని బట్టి, సరే పిచ్ని బట్టి బాల్ అంతా బౌన్స్ అవ్వట్లేదు అంటే బౌలర్స్ వేస్తారు కదా, బౌన్స్ చేసినా కూడా పిచ్ని బట్టి బాల్ బౌన్స్ కావట్లేదు అని చెప్పి హెల్మెట్ తీసేసే కంఫర్టబుల్గా ఉంటుందని చెప్పి ఆడతాము. సో ఆ మిస్టేక్ నాకు ఇప్పుడు ఒక లెసన్ వచ్చింది, ఇది డెఫినెట్గా ఆ మిస్టేక్ మళ్ళీ రిపీట్ చేయొద్దు అని చెప్పేసి ఎప్పుడు కూడా హెల్మెట్ వేసుకొని వెళ్ళాలి. ఎందుకంటే ఈ చిన్నది ఇట్లా తగిలితేనే ఇంత డ్యామేజ్ అయింది, అంత స్పీడ్లో వచ్చి ఆ గ్లేజ్ బాల్ తగిలింటే మాత్రం చచ్చిపోతాము. సో క్రికెట్ ఆడినప్పుడు కూడా చాలా జాగ్రత్తగా ఆడండి. సో అంతే, అదొకటి నేను చెప్పాలనుకున్నా. ఈ వీడియో కనుక ఒకవేళ మీకు Informative అనిపించింటే డెఫినెట్గా లైక్ చేసి, షేర్ చేసి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.